నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జోన్ పరిధిలోని మావోయిస్ట్ ప్రభావిత కోటపల్లి, నీల్వాయి పోలీస్ స్టేషన్లను రామగుండం పోలీస్ కమీషనర్ అంబర్ కిషోర్ ఝా ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లను చేరుకున్న సీపీ పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశీలించి పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధి గ్రామాలు, సరిహద్దు ప్రాంతాల వివరాలు, గతంలో జరిగిన సంఘటనల వివరాలు, ఈ ప్రాంతం గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయా, మావోయిస్టులకు సంబంధించి మరియు వారి కదలికలు ఈ ప్రాంతంలో ఉన్నాయా అని అడగడం జరిగింది.
చైర్ మీద కూర్చోండి. వాటర్ పెడుతున్నారా? అంటే గౌరవం ఇవ్వాలి. బాగా ఉంటే వినాలి, సమాధానం సిఐ గారికి ఎస్ఐ గారికి చెప్తే వాళ్ళు చేస్తారు. కానీ మీరు అందరూ వచ్చినప్పుడు గౌరవం ఇవ్వండి. కానీ తప్పు చేసిన వాళ్ళకి సపోర్ట్ చేయకండి. తప్పు చేసిన వాళ్ళు ఉంటే వారికి న్యాయం సిఐ గారు చేస్తారు, ఎస్ఐ గారు చేస్తారు. కానీ వచ్చిన వాళ్ళకి గౌరవం ఇచ్చి కూర్చోబెట్టాలి. ఓకే.